హలో ఫుడ్డీస్, ఈరోజు ఒక సింపుల్ రెసిపీ అండి. పాస్తాతో మీ ముందుకు వచ్చాను. పాస్తాని రొటీన్గా కాకుండా డిఫరెంట్ స్టైల్లో మనము గ్రేవీ లాగా కాకుండా, అంటే కొంచెం లూజ్గా వాటరీగా లేకుండా మనం ఫ్రై లాగా ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని దాంట్లో వాటర్ని మరిగించేసుకోండి. బాగా వాటర్ మరిగిన తర్వాత మనం తీసుకున్న పాస్తానైతే ప్యాకెట్లో నుంచి ఓపెన్ చేసేసుకొని వేసుకోవాలి. దాంతోపాటే కొంచెం నూడిల్స్ కూడా యాడ్ చేసేసుకోండి. వీటి రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. తర్వాత మనం దాన్ని పక్కన పెట్టేసుకోవాలండి, వంపుకోవాలి. వాటర్ అంతా పక్కకు తీసేసి వంపేసుకోవాలి. ఒక ప్యాన్లో ఆయిలు, జీలకర్ర, ఆవాలు అవన్నీ వేసేసుకొని మనము ఆనియను, క్యారెట్, మీ దగ్గర క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికము, ఆలు ఉంటే ఆలు, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెజిటేబుల్స్ని అయితే యూస్ చేసుకోవచ్చు. మన దగ్గరలో ఉన్న అందుబాటులో ఉన్న వాటిని మనం యూస్ చేసుకోవాలి. ఇవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత దీంట్లోకి టమాటోస్ అయితే వేసేసుకోవాలి. ఈ ప్లేస్లో మనము కొంచెం మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం వేసుకున్న కట్ చేసి వేసుకున్న పీసెస్కి సాల్ట్ పట్టుకోవాలి కదా, సో దానికోసం మనం సాల్ట్ వేసుకోవాలి. మరీ ఎక్కువైతే వేసుకోవద్దు, ఎందుకంటే ఆల్రెడీ నూడిల్స్ ప్యాకెట్లో ఒక పౌడర్ ప్యాకెట్ వస్తుంది కదా, దాంట్లోనే మనకు సాల్ట్ అన్నీ ఉప్పు కారం మొత్తం వచ్చేసి ఉంటాయి. సో సాల్ట్ అయితే చూసి వేసుకోండి. తర్వాత ఇది ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత మనం ఆ పొడిని అయితే కలిపేసుకుంటాము. కలుపుకున్న తర్వాత ఫైనల్గా మనము ఆల్రెడీ వాటర్ తీసేసి పెట్టుకున్నాం కదా పాస్తాని, దాన్ని అయితే వేసేసుకొని కలుపుకుంటాం అన్నమాట. దీన్ని ఫైనల్గా మనము కొంచెం కలుపుకున్న తర్వాత టమాటో కచప్తో మనం చేసేసుకున్నామంటే ప్రాసెస్ కంప్లీట్ అయిపోయినట్టే అండి. ఇది చాలా చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. ఒక ప్యాకెట్ మొత్తం మీరే తినేస్తారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. లూజ్గా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇది టమాటా కచప్ మనం గార్లిక్ లాగా యూస్ చేసుకోవచ్చు. కలిపేసుకోవడం, మనం సర్వ్ చేసుకొని తినేసేసేయడమే అనమాట. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చింది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching. Thank you.